జేఎన్టీయూలో ఇంజనీరింగ్ పూర్తి చేసిన తన భార్య జొన్నలగడ్డ పద్మావతి తాను ఎనిమిది సంవత్సరాలు లెక్చరర్గా పనిచేశానని చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యమైన విద్యను అందించాలన్న సంకల్పంతో రెండు వేల ఎనిమిదిలో ఎస్ఆర్ఐటి కళాశాలను ప్రారంభించామని తెలిపారు. కళాశాల అభివృద్ధికి తాను చదివిన కాలేజీ ప్రొఫెసర్ల మద్దతు, అలాగే ఎస్ఆర్ఐటి కళాశాల అధ్యాపకులు అందరూ కలిసికట్టుగా పనిచేసిన ఫలితంగా ఈరోజు కళాశాల ఈ స్థాయికి చేరుకుందని చెప్పారు. కళాశాల ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ఏడు వేల ఐదు వందల మంది విద్యార్థులు తమ విద్యను పూర్తి చేసుకుని బయటకు వెళ్లారని, అందులో ఆరు వేల మందికి మంచి ఉద్యోగాలు లభించాయని, మరో వెయ్యి మంది ఉన్నత విద్య కోసం వెళ్లారని తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్ఫూర్తితో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తూ వారి కుటుంబాల్లో వెలుగులు నింపడం గర్వకారణమన్నారు. ఈ విధంగా నాణ్యమైన విద్యను అందిస్తూ గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులకు మంచి భవిష్యత్తు కల్పించేందుకు నిరంతరం కృషి చేస్తామని తెలిపారు. కళాశాల అభివృద్ధికి తోడుగా నిలుస్తున్న అధ్యాపకులు మరియు సిబ్బందికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. విద్యను అందించి విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపడం అనేది భగవంతుడు ఇచ్చిన గొప్ప వరమని కళాశాల కరస్పాండెంట్ ఆలూరు సాంబశివారెడ్డి తెలిపారు.
ఈరోజు ఎస్ఆర్ఐటి ఇంజనీరింగ్ కాలేజీలో థర్డ్ గ్రాడ్యుయేషన్ చాలా ఘనంగా జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ప్రొఫెసర్ హేమచంద్రారెడ్డి గారు, ముందు A P State Council of Higher Education చైర్మన్గా పనిచేశారు. ఇదే జేఎన్టీయూ అనంతపురంలో మెకానికల్ ఇంజనీరింగ్ ప్రొఫెసరు. ఇంకా చెప్పాలంటే నా గురువు గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అట్లాగే యూనివర్సిటీ నామినీగా జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ పులివెందుల నుంచి వేణుగోపాల్ రెడ్డి గారు కూడా హాజరయ్యారు. సో ఈరోజు దాదాపు ఆరు వందల ఇరవై మందికి ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం అటానమస్ అయిన తర్వాత ఇదొక మూడవ బ్యాచ్ గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేషన్ తీసుకొని బయటికి వెళ్తున్న వాళ్ళు. ఈ ఆరు వందల ఇరవై మందిలో దాదాపు నాలుగు వందల ముప్పై మందికి ఇప్పటికే మంచి ఎంఎన్సి కంపెనీస్లో ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. ఒక టీసీఎస్లోనే దాదాపు నూట అరవై ఐదు మందికి, అట్లాగే కాగ్నిజెంట్లో తొంభై ఎనిమిది మందికి, అట్లాగే ఇన్ఫోసిస్లోను హెచ్సిఎల్లోను ఇట్లా చాలా మంచి కంపెనీస్లో నాలుగు లక్షల నుంచి తొమ్మిది లక్షల వరకు ప్యాకేజ్తో కూడా పిల్లలకు ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. సో ఇందులో ఈ పిల్లలు ఈరోజు ఉద్యోగం తెచ్చుకొని మంచి స్థాయికి చేరడంలో కృషి చేసిన మా అధ్యాపక అధ్యాపక బృందాన్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
As a college secretary and correspondent రెండు వేల ఎనిమిదిలో ఈ కాలేజ్ ఇక్కడ స్థాపించినప్పుడు మీ అందరికీ తెలుసు, నాది ఇదే ప్రాంతానికి చెందినవాడిని, ఇక్కడే చదువుకున్నాను. సో ఇంజనీరింగ్ కూడా జేఎన్టీలో కంప్లీట్ చేసిన తర్వాత దాదాపు ఎనిమిది సంవత్సరాలు ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్గా పనిచేసిన తర్వాత నేను కానీ మా వైఫ్ జొన్నలగడ్డ పద్మావతి గారు కానీ మేమిద్దరం కూడా మన రీజియన్లో రూరల్ ఏరియాలో ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టాలనే దృక్పథంతో ఇక్కడ మొదలెట్టాం. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా అంటే మాకు జేఎన్టీలో మేమిద్దరం స్టూడెంట్స్ కావడం వల్ల జేఎన్టీలో ప్రొఫెసర్ సపోర్ట్ కావచ్చు, అట్లాగే మరి ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా డే వన్ నుంచి కోఆపరేట్ చేసి అందరూ కలిసి పనిచేయడం వల్లనే దాదాపు ఈరోజు ఈ రెండు వేల ఎనిమిది నుంచి ఇరవై ఇరవై ఐదు అంటే ఈ పదిహేడేళ్ల కాలంలో ఏడు వేల ఐదు వందల మంది దాకా ఈ కాలేజ్ నుంచి బయటకు వెళ్ళారు. అందులో కనీసం ఆరు వేల మందికి మంచి ఉద్యోగాలు వచ్చి సెటిల్ అయ్యారు. ఇంకొక వెయ్యి మంది హైయర్ ఎడ్యుకేషన్స్కి వెళ్ళారు. ఇవి ఎందుకు చెప్తున్నా అంటే నిజంగానే ఇట్లాంటి రూరల్ ప్లేస్లో ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా దాదాపు more than sixty to seventy percent rural background ఉన్న పిల్లలు, రైతు కుటుంబాలకు చెందిన వాళ్ళు, పేదరికానికి చెందిన వాళ్ళు. మరి ఇట్లాంటి వాళ్ళ ఫ్యామిలీస్ ఇందాక చెప్పినట్టుగా దాదాపు ఆరు వేల కుటుంబాలు ఈరోజు మరి ఇక్కడ నుంచి బయటకు పోయి ఆ పిల్లలు కుటుంబాలు బాగుపడ్డాయి. ఆ ఆరు వేల కుటుంబాలే కాదు, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్ కూడా, అంటే ఏదైతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా పేదవాడి బతుకు మారాలంటే education is the only weapon or way అని చెప్పి నమ్మినారు. కాబట్టే మరి దాన్ని నేను ఈరోజు ఉదాహరిస్తూ, అంటే ఒక పేదరికంలో పుట్టి ఫీజు రియంబర్స్మెంట్లో చదివిన వాళ్ళు ఉద్యోగం తెచ్చుకుంటే ఆ ఫ్యామిలీ నెక్స్ట్ జనరేషన్స్ ఎట్లా మారుతాయనేది మేము కళ్ళెదుటగా చూస్తున్నాం. నిజంగానే మాకు ఆ దేవుడిచ్చిన అదృష్టంగా భావిస్తున్నాం. ఇంతమంది పిల్లలకి కుటుంబాలకి మేము సాయం సేవ చేస్తున్న అవకాశం ఇచ్చినందుకు మరి మనస్ఫూర్తిగా ఆ దేవునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ముందు ముందు కూడా ఎప్పుడు రెండు వేల ఎనిమిది నుంచి మీరు చూస్తే మా కాలేజీ అంటే అటానమస్ కావచ్చు, అంతకంటే ముందు నాక్ అక్రిడేషన్ ఏ గ్రేడ్ కావచ్చు, ఎన్బిఏ అక్రిడిటేషన్ కావచ్చు, ఆ తర్వాత అటానమస్ కావచ్చు, అన్నీ కూడా ప్రతి స్టేజ్లోనూ మా కాలేజీ మే మా మాకు సహకరిస్తూ ఇక్కడ పనిచేసే స్టాఫ్ అంతా కూడా మరి మంచిగా టీచింగ్ వైజ్ కావచ్చు, డిసిప్లైన్ కావచ్చు, ఎన్విరాన్మెంట్ కావచ్చు, అన్ని రకాలుగా ఇవన్నీ చేశారు కాబట్టి ఈరోజు ఇవన్నీ చేయగలిగి చేయగలగడానికి అవకాశం వచ్చిందని చెప్పి చెప్పడానికి గర్వపడుతూ, మరి ముందు ముందు కూడా ఇదే స్ఫూర్తితోనే ఇంకా మంచిగా ఈ కాలేజ్ని డెవలప్ చేసి ఈ మన ఏరియా పిల్లలకు మంచి జరిగేలాగా చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఎస్ఆర్ఐటి అనంతపూర్ కాలేజీ రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ ఆటానమస్ కాలేజీ. అందులో పది సంవత్సరాలు రావడం చాలా గర్వకారణం. అండ్ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ నేను చూసిన ప్రకారం అయితే మన స్టేట్లోనే సెకండ్ అండ్ థర్డ్ ర్యాంక్ వస్తుంది ఇక్కడ. ప్లేస్మెంట్ ఆఫీస్ కానీ, కంప్యూటర్ సెంటర్స్ కానీ, తర్వాత స్టూడెంట్స్ హాస్టల్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, అంబియన్స్ కానీ చాలా బాగుంది. అదే ఇప్పుడే సారు మన సాంబశివరావు సార్ కూడా అదే చెప్పడము, we are maintaining అయితే ప్రొఫెషనల్ కాలేజ్. ఇక్కడ రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ మధ్యన ఒక పది రోజుల ముందు కూడా ఇక్కడ అక్రిడేషన్ సిస్టమ్ అయిపోయింది, స్టూడెంట్స్ క్వాలిటీ ఎలా ఉందని. సో అక్కడ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారని చెప్పేసి కాలేజ్ మేనేజ్మెంట్ చెప్పారు. సో ఓవరాల్ డెవలప్మెంట్ మన డిస్ట్రిక్ట్లో టాప్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఆ, ఇవాళ ఎస్ఆర్ఐటి కాలేజీలో మూడవ గ్రాడ్యుయేషన్ డే ఆ, జరుపుకున్నారు. చాలా ఘనంగా జరిగాయి మూడవ గ్రాడ్యుయేషన్ డే. ఈ గ్రాడ్యుయేషన్ డేలో ఆరు వందల ఇరవై మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ ప్రదానం చేయటం జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే, ఎస్ఆర్ఐటి రెండు వేల ఎనిమిదిలో ఈ ప్రాంతంలో స్టార్ట్ చేయబడి దినదినాభివృద్ధి చెందుతూ ఇప్పటికే అటానమస్ స్టేటస్ తీసుకొని నాణ్యతా ప్రమాణాలతో ముందుకెళ్తున్న కాలేజ్ అనంతపూర్లో ప్రముఖం ప్రముఖమైన ఇంజనీరింగ్ కాలేజీలో ఒకటిగా దాని పేరు సంపాదించుకుంది. నాణ్యమైన ఇంజనీరింగ్ విద్యని అనంతపూర్ వాసులకి ఇన్ పర్టికులర్ అండ్ ఆంధ్రప్రదేశ్ వాసులకి ఇన్ జనరల్ అందిస్తుందని ఆశిస్తున్నాను.